రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ సమస్యలను వెంటనే పరిష్కరించాలని అంగన్వాడీ టీచర్స్ హెల్పర్ మినీ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షురాలు జయలలిత ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఇందులో భాగంగా గురువారం గుంటూరులోని స్త్రీ సంక్షేమ శాఖ కమిషనర్ కార్యాలయంలో మూడు సంఘాల ప్రతినిధులు కమిషనర్ జాయింట్ డైరెక్టర్ రత్నాకర్ మరియు కమిషనర్ సిబ్బంది మూడు సంఘాల రాష్ట్ర ప్రతినిధుల బృందంతో అంగన్వాడీ సమస్యలపై సుదీర్ఘంగా చర్చించినట్లు తెలిపారు ఈ సందర్భంగా గౌరవ వేతనాలు తక్షణమే పెంచాలని వెంటనే ఇంప్లిమెంటేషన్ చేయాలని చనిపోయిన వారి మట్టి ఖర్చులు తక్షణమే ఇరవై వేల రూపాయలు జీవో అమలు చేయాలని మినీ టీచర్లు మెయిన్ టీచర్లుగా గుర్తించడం ఫైనాన్స్ శాఖ వారితో మాట్లాడి ఇంప్లిమెంటేషన్ చేయాలని యాప్స్ అన్నింటినీ ఒకే యాప్ గా సవరించాలని రికార్డ్స్ కుదించాలని ప్రింటెడ్ రికార్డు ప్రభుత్వమే ఇవ్వాలని అంగన్వాడీ కేంద్రాల సరుకులు రెండు మూడు తేదీల లోపు అంగన్వాడీ కేంద్రాలకు చేర్చాలని ప్రతి నెల ఒక సమావేశం మాత్రమే నిర్వహించాలని కమిషనర్ తో కమిషనర్ చర్చి సిబ్బందితో సుదీర్ఘ పూర్తి స్థాయిలో చర్చించడం జరిగింది కమిషనర్ కి మూడు సంఘాల నేతలు అభినందనలు తెలియజేశాము చర్చలకు వెళ్లిన వారిలో మన అసోసియేషన్ నుండి మంజుల చౌడేశ్వరి సరళ నాగేశ్వరి వాణి అరుణ నుండి సుబ్బారావమ్మ బేబీ రాణి సుప్రజా శేబా లక్ష్మీదేవమ్మ ఐఎఫ్టియు నుండి విఆర్ జ్యోతి భారతి వెంకటరత్న శోభ మొదలగు వారు పాల్గొన్నారు కమిషనర్ గారి కార్యాలయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు అంగన్వాడీ హెల్పర్లు మినీ టీచర్లు ఎదుర్కొంటున్నటువంటి పలు ప్రధానమైన సమస్యలను మరి ఓడిపోయినటువంటి గవర్నమెంట్కు ఐదు సంవత్సరాల నుండి ప్రతి సందర్భంలో విన్నవించినప్పటికీ పరిష్కారం కాకపోగా డిసెంబర్ నెల పన్నెండవ తేదీ నుండి మరి జనవరి నెల ఇరవై రెండవ తేదీ దాకా మూడు సంఘాల ఆధ్వర్యంలో నిరవధిక సమ్య నిర్వహించిన సందర్భంలో మరి ఏడు దఫాలు చర్చలు జరిపి ఇలాంటి ప్రధానమైన వేతనాల పెంపు కానీ గ్రాడ్యుయేటీ ఇంప్లిమెంటేషన్ కానీ మినీ టీచర్లను మెయిన్ టీచర్లుగా గుర్తించడం కానీ మరి యాప్స్ను సవరించడం కానీ ఇంకా పలు ప్రధానమైన సమస్యలను పరిష్కరించకపోగా మరి ఇచ్చినటువంటి మినిట్స్ కాపీలో ఒక బిల్ ఇవ్వడానికి మరి చనిపోయిన వారికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి గ్రాడ్యులిటీ లక్ష ఇరవై వేల రూపాయల వర్కర్స్కి అరవై వేల రూపాయలు హెల్పర్స్కి ఇవ్వడానికి మాత్రమే సుముఖంగా ఉన్నప్పటికీ మరి ఎలక్షన్ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు మినీ టీచర్లంతా కూడా ఆ ప్రభుత్వాన్ని ఓడించడం జరిగింది మరి కూటమి గవర్నమెంట్ కూడా ఆ సందర్భంలోనే స్ట్రైక్ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్ట్రైక్ టెంట్ల దగ్గరికి వెళ్ళి మరి పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టీడీపీ నాయకులంతా కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించి మరి మా ప్రభుత్వం వస్తే మీ సమస్యలు తక్షణమే పరిష్కరిస్తాము మీ వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చిన సందర్భంలో మరి వారు కూటమి గవర్నమెంట్ గెలిచిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు మినీ టీచర్లంతా కూడా ఓట్లు వేసి గెలిపించడం జరిగింది గెలిచిన తర్వాత కూడా వెంటనే నారా లోకేష్ గారిని శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులను మరి పవన్ కళ్యాణ్ గారిని మరి చంద్రబాబు నాయుడు గారికి ట్రేడ్ యూనియన్ నుండి వినతి పత్రము వీటన్నిటిని ఇచ్చిన సందర్భంలో మరి తక్షణమే మా సమస్యలు పరిష్కరించాలని విన్నవించినప్పటికీ ఆరు నెలలు అయినప్పటికీ మరి మీరు కూడా పట్టించుకున్నందున సంవత్సరమైన సందర్భంలో మరి ఈ నెల పన్నెండవ తేదీ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్ల హెల్పర్ల మినీ టీచర్ల సమస్యలు అంగన్వాడీ సెంటర్ల సమస్యలు పరిష్కరించడానికి జిలో కలెక్టరేట్ మూడు సంఘాలు కలిపి మరి ఇరవై తొమ్మిదో తేదీ ప్రెస్ మీట్ నిర్వహించి మరి ప్రకటన చేసిన తర్వాత శ్రీ శిశు సంక్షేమ శాఖ కమిషనర్ గారు జాయింట్ డైరెక్టర్ గారు నాలుగో తేదీ మూడు సంఘాల నేతలను చర్చలకు పిలవడం జరిగింది ఆ చర్చల్లో ప్రధాన అంశాలు మరి చాలా పెండింగ్లో ఉన్నటువంటి ఈవెంట్ బిల్లులు మరి ఎలక్ట్రిసిటీ బిల్లులు సెంటర్ రెంట్స్ మరి పోషణకు సంబంధించి మెను బిల్లులు తక్షణమే చెల్లిస్తామని మరి గ్రాడ్యురిటీని చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అప్పుడు మేనిఫెస్టోలో పెట్టిన సందర్భంగా ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ కోసం ఫైనాన్స్గా పై ఫైల్ పెట్టామని మినీ టీచర్లను మెయిన్ టీచర్లుగా గుర్తించడానికి కూడా ఫైనాన్స్ ఫైనాన్స్లో ఉందని దానికి సంబంధించి పాపులేషన్ వివరాలు సేకరించి త్వరలోనే మినీ సెంటర్లన్నింటినీ మెయిన్ టీచర్లుగా గుర్తిస్తామని మరి విధుల్లో చనిపోయిన అంగన్వాడీ టీచర్లకు హెల్పర్లకు మినీ టీచర్లకు ఇరవై వేలు రూపాయలు మట్టి ఖర్చులకు ఇవ్వడానికి త్వరలోనే మరి జీవో ఇస్తామని మరి స్ట్రైక్ పీరియడ్లో రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీల మీద పెట్టిన కేసులన్నింటినీ తీసివేయడానికి ప్రభుత్వానికి లేఖ పెడతామని మరి సాయంత్రం నాలుగు గంటలకు ఇంటికి వెళ్ళే అంగన్వాడీ చిన్నారులకు స్నాక్స్ కోసం ప్రభుత్వంతో మాట్లాడతామని ఆల్రెడీ ఇప్పటికే మరి శాఖకు సంబంధించి ప్రి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కమిషనర్ గారు మంత్రివర్యులు మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర చర్చలు జరిపామని మరి రెండోసారి చర్చలకు కూడా సమస్యలకు సంబంధించి త్వరలోనే వెళ్దామని తెలియచేశారు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి నూట అరవై నాలుగు సూపర్వైజర్ల పెండింగ్ పోస్టులను త్వరలో డిక్లేర్ చేస్తామని చెప్పారు మరి అంగన్వాడీ సెంటర్లకు ఇచ్చేటువంటి సరుకులన్నింటినీ కూడా నాణ్యమైన సరుకులు అన్ని ఐదో తేదీలోపు సెంటర్లకు చేర్చితే మరి తల్లులకు బిడ్డలకు ఇవ్వడానికి బాగుంటుందనే విషయం తెలియజేశాము దానికి సంబంధించిన కాంట్రాక్టర్లందరితో మాట్లాడి నాణ్యమైన సరుకులు ఇన్ టైంలో సెంటర్లకు చేర్చడానికి గట్టి ప్రయత్నం చేస్తామని తెలియజేశారు మరి సెంటర్ల నిర్వహణకు సంబంధించి పాత్రలు ప్లేట్లు గ్లాసులు గ్యాస్ పై అన్నీ కూడా ఇస్తామని తెలియజేశారు మరి ప్ర అతి ముఖ్యంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా అంగన్వాడీ టీచర్లకు వర్తింపజేయడానికి మరి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రజా సాధికార సర్వేలో ప్రభుత్వ ఉద్యోగనే నమోదును తక్షణమే తొలగించి మరి అర్హులైన అంగన్వాడీ టీచర్లందరికీ హెల్పర్లందరికీ కూడా ప్రస్తుతము ప్రకటించినటువంటి కూడా ఆరు పథకాలను కూడా అంగన్వాడీ టీచర్లకు చేయాలి గ్యాస్ కూడా రీసెంట్గా అంగన్వాడీ టీచర్లకు హెల్పర్లకు రాదంటున్నారు మరి మేము హానరోరియంతో పనిచేస్తున్నాం మేము ప్రభుత్వ ఉద్యోగులం కాదు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగ నమోదును తొలగించి సంక్షేమ పథకాలన్నీ కూడా విడో పెన్షన్ ఒంటరి మహిళ పెన్షన్ గ్యాసు ఇల్లులు ఇవ్వటం ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో అవన్నీ కూడా అంగన్వాడీ టీచర్లకు హెల్పర్లకు మినీ టీచర్లకు ఇవ్వడానికి ప్రభుత్వంతో వెంటనే చర్చిస్తామని తెలియజేశారు మరి అతి ముఖ్యంగా రికార్డ్స్ అన్ని కూడా కుదించి పని భారం తగ్గించాలని తెలియజేశాము యాప్స్కి సంబంధించి మరి ఎఫ్ఆర్ఎస్ యాప్ను సవరించి మరి బాల సంజీవని యాప్లో రిజిస్టర్ చేస్తే ఎఫ్ఆర్ఎస్ యాప్లోకి ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఆ శాఖ మంత్రివర్యలతో అక్కడ ఉన్నటువంటి ఆపరేటర్స్తో మాట్లాడి సవరణలు చేస్తామని చెప్పారు మరి బడ్జెట్కు సంబంధించి వేతనాలు పెంచడం కోసం బడ్జెట్లో నిధులు పెంచి మరి వేతనాలు తక్షణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అంతలోపు పొరుగు రాష్ట్రంలో ఇస్తున్నటువంటి పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు టీచర్లకు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు హెల్పర్లకు ఇవ్వాలి తెలంగాణ గవర్నమెంట్ పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని ఎలక్షన్లో హామీ ఇచ్చారు అది అమలు చేస్తామంటున్నారు మన దాకా కలిసి చేశాం కాబట్టి తెలంగాణ గవర్నమెంట్లో అంగన్వాడీ టీచర్లకు హెల్పర్లకు మినీ టీచర్లకు ఏదైతే ఇస్తున్నారో అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో తక్షణమే ఇంప్లిమెంటేషన్ చేయాలని తెలియచేశాం మరి పిల్లలకు సంబంధించి మరి అంగన్వాడీ సే కేంద్రాలకు సంబంధించి రెంట్స్ ఇచ్చేటప్పుడు మరి నియమ నిబంధనలు పాటించకుండా మరి ప్రభుత్వం ఏదైతే అర్బన్ వాళ్ళకి ఆరు వేల రూపాయలు సంబంధించి మరి రేషన్ షాపుల నుండి స్టాక్ రాకుండా ఎగ్స్ బాలామృతము పాలు మరి సంపూర్ణ పోషణ కిడ్స్ రాకుండా ఆన్లైన్ చేయించే పనిని మరి నియంత్రించాలని తెలియచేశాము అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు మినీ టీచర్ల అన్నింటిని కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఫిల్ చేయాలని తెలియచేశాము ఇప్పుడు ఉన్నటువంటి పెండింగ్లు ఉన్నటువంటి కర్నూలు జిల్లా కడప జిల్లా అన్నమయ్య జిల్లాల్లో ఉన్నటువంటి ఖాళీలను తక్షణమే భర్తీ చేయడానికి ఉత్తర్వులు జారీ చేస్తామన్నారు ఈ రోజు రేపు జరిగే కమిషనర్ ఆఫీస్లోని మరి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పీడీలను సిడీపీఓలను ఇన్వాల్వ్మెంట్ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా తక్షణమే పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు మరి అంగన్వాడీ టీచర్లకు హెల్పర్లకు మినీ టీచర్లకు ఉన్నటువంటి జివో నెంబర్ సెవెన్ను ఇంప్లిమెంటేషన్ చేసి మరి గృహవసతి కల్పించి ఈ ప్రభుత్వం ఏదైతే పేదవారికి ఇల్లులు స్థలాలు అమౌంట్ ఇస్తుందో దాన్ని అంగన్వాడీ టీచర్లకు కూడా ఇవ్వాలని తెలియజేశాము మరి విధిలో చనిపోయిన అంగన్వాడీ టీచర్లకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వారికి మట్టి ఖర్చులకు ఇరవై వేల రూపాయలు ఇచ్చి వారి ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని తెలియజేశాము అది కూడా పరిస్ చేస్తామని తెలియజేశారు మరి మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి ఏడు గంటల దాకా సుదీర్ఘమైన చర్చలు జరిపారు మరి ఆయుష్మాన్ హెల్త్ కార్డుకు సంబంధించి అంగన్వాడీ టీచర్లకు గైడ్ లైన్స్ త్వరలోనే విడుదల చేసి ఇంప్లిమెంటేషన్కు చర్యలు తీసుకోవాలని చెప్పాము మరి ఇన్సూరెన్స్ పథకం కూడా చర్చల్లో చర్చించిన సందర్భంలో ఇప్పటి నుండి ఇంప్లిమెంటేషన్ చేస్తామన్నారు దాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలని తెలియచేశాము మరియు అంగన్వాడీ టీచర్లకు హెల్పర్లకు మరి మినీ టీచర్లకు సర్వీసును బట్టి జీతాలు మరి కొత్తగా చేరిన వారికి ఒకే వేతనం ఇరవై ముప్పై సంవత్సరాలు చేరిన వారికి ఒకే వేతనం లేకుండా గోవా రాష్ట్రంలాగా మరి సర్వీసును బట్టి వేతనాలు పెంచాలని తెలియచేశాము మరి పని భారాన్ని తగ్గించాలని కూడా తెలియచేశాము యూనిఫామ్స్ కూడా అంగన్వాడీ టీచర్లకు నాణ్యమైనవి లైఫ్లాంగ్ ఒకే యూనిఫామ్ ఉండేటట్లు మరి పోలీస్ డిపార్ట్మెంట్కు ఆర్టీసీ డిపార్ట్మెంట్కు మున్సిపల్ డిపార్ట్మెంట్కు ఉండే విధంగా లైఫ్లాంగ్ ఒకే యూనిఫామ్ను నాణ్యమైనవి సరఫరా చేయాలని చెప్పాము యూనియన్ నేతల్ని పిలిపించి సెలెక్ట్ చేయాలని చెప్పాము అందుకు కమిషనర్ గారు అంగీకరించారు మరి సెంటర్కు ప్లేట్లు గ్లాసులు గ్యాస్ పొయ్యి మరి పాత్రలు అన్నీ కూడా సప్లై చేయాలని తెలియచేశాము ఏదైతే మెన్యూకి సంబంధించి రెండు రూపాయలు ముప్పై పైసలు ఇస్తుంది గవర్నమెంటు కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా ఎలిమెంట్రీ స్కూల్ సెక్షన్కి హై స్కూల్ సెక్షన్కు బిల్లులు పెంచారు మన పొరుగు రాష్ట్రంలో తెలంగాణలో కూడా మెనూకు సంబంధించి రేట్లు పెంచారు రెండు రూపాయలు ఇరవై పైసలకు పెరుగుతున్నటువంటి నిత్యావసర సరుకుల ధరలతో ప్రీ స్కూల్ పిల్లలకు పుష్టికరమైన ఆహారాన్ని వండి వడ్డించలేకపోతున్నాము తక్షణమే పెంచాలని తెలియజేశాము అందుకు పెంచడానికి మరి నోట్ ఫైల్ కు పెట్టి వీలైనంతలో శ్రీశ్రీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులతో ముఖ్యమంత్రి వర్యులతో సమావేశం ఏర్పాటు చేసి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి గట్టి ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు ఈ వేతనాలకు సంబంధించి తప్ప గ్రాడ్యురిటీ మరి టీఏ బిల్లుకు సంబంధించి మరి ఇరవై వేలు మట్టి ఖర్చులకు సంబంధించి మినీ టీచర్లు మెయిన్ టీచర్లకు సంబంధించి తక్షణమే త్వరలో ఈ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు వేతనాలకు సంబంధించి మాత్రం సీఎం గారితో మాట్లాడి మరి సంఘాల నేతలను కూడా సీఎం గారి దగ్గర తీసుకుని వెళ్తానని కమిషనర్ గారు తెలియజేశారు చర్చల్లో మరి జేడీ గారు అక్కడ ఆర్జేడీలు పీడీలు ఏ సబ్జెక్టుకు సంబంధించి డిపార్ట్మెంట్లో ఏ సమస్యకు సంబంధించి ఆ సమస్యకు సంబంధించిన అధికారులను కూడా అక్కడ కూర్చోబెట్టించి అన్నీ నోట్ చేయించారు తక్షణమే త్వరలో ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి హామీ ఇచ్చారు అందుకోసం సార్కు మూడు సంఘాల నేతలు అభినందనలు తెలియజేశాము ఈ మన రాష్ట్రం నుండి మరి మూడు సంఘాలు సిఐటియు అంగన్వాడీ యూనియన్ నుండి సుబ్బరావు బేబిరాని గారు ఏఐటిసి అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అసోసియేషన్ అనుబంధం నుండి లలిత ప్రేమ మంజుల మరి చౌడేశ్వరి మరి ప్రతినిధుల బృందం విజయ నాగేశ్వరి అరుణ వాణి వీరంతా పాల్గొనడం జరిగింది ఐఎఫ్టి నుండి జ్యోతి భారతిలు పాల్గొనడం జరిగింది వీటన్నింటినీ మరి అప్పుడైతే చర్చల్లో ఏదైతే మినిట్స్ కాపీ ఇచ్చిందో ఆ గవర్నమెంటు ఆ మినిట్స్ కాపీ ఆధారంగా మా సమస్యలన్నింటినీ తక్షణమే పరిష్కరించాలని తెలియజేయడం జరిగింది మినిట్స్ కాపీ ఆధారంగానే చర్చలు జరిగాయి మరి జనరల్ ప్రాబ్లమ్స్ కూడా ఒక పదమూడు ఉన్నందున వాటన్నింటి కూడా చర్చించారు మరి ఎండాకాలం సెలవులు ప్రిస్కూల్ పిల్లలు ఐదు సంవత్సరాల లోపల చిన్నారులు కాబట్టి అయిపోయింది వారికి ఎండాకాలం సెలవులు టేకుండా ఇవ్వాలని తెలియచేయడం జరిగింది మరి సమస్యలన్నింటినీ ప్రతి మూడు నెలలకు ఒకసారి సానుకూలంగా స్పందించి చర్చించి పరిష్కరిస్తామన్నారు వెంటనే రీజనల్ స్థాయిలో జిల్లా స్థాయిలో కూడా సంఘాల నేతలను పిలిపించి ఎక్కడ ఈ సమస్యలు అక్కడ పరిష్కారం అయ్యే విధంగా చర్చలు జరపడానికి ఉత్తర్వులు జారీ చేయాలని తెలియజేశాము అందుకు అంగీకరించి ఉన్నారు మూడు సంఘాల నేతలు కూడా మరి కమిషనర్ గారికి అక్కడ సిబ్బందికి అభినందనలు తెలియజేశాము ఈరోజు కర్నూలు ప్రెస్ మీట్లో మరి జిల్లా ప్రధాన కార్యదర్శి చౌడేశ్వరి జిల్లా లీడర్లు మరి సువర్ణ పార్వతి ఏపీ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అసోసియేషన్ ఇన్ఛార్జి చంద్రశేఖర్ మునప్ప మిడ్డే మీల్స్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ పాల్గొన్నారు లలిత ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏఐటి శాన్ బద్దం